దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కారణ జన్మలు. మాటిస్తే మడమ తిప్పనటువంటి వ్యక్తి. వైయస్సార్ అంటే ఆరోగ్యశ్రీ, వైయస్సార్ అంటే వన్ not eight, YSR అంటే రైతు రుణమాఫీ, వైయస్సార్ అంటే ఉచిత కరెంట్, వైయస్సార్ అంటే ఓఆర్ఆర్, వైయస్సార్ అంటే ఉచిత విద్య, వైయస్సార్ అంటే రెండు రూపాయల కేజీ బియ్యం, వైయస్సార్ అంటే అభివృద్ధి, వైయస్సార్ అంటే సంక్షేమం. ఇది రాజశేఖర్ రెడ్డి యొక్క పేరుని, ఆయన ప్రతిష్టను జన్మ జన్మలకు కూడా గుర్తుపెట్టుకునేలా, ప్రజలలో స్థిరస్థాయిగా గుండెల్లో నిలిచిపోయేలా చేసింది. రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు కరెంటు కష్టాలు, ఎరువుల కష్టాలు, యూరియా కష్టాలు, వైద్యం కష్టాలు, వాటన్నిటినీ కూడా రాజశేఖర్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల జీవితాలలో వెలుగు నింపిన మహానుభావుడు. అందుకే ఆయన్ను ఎప్పటికీ చిరస్మరణీయుడిగా ప్రజలు తమ గుండెల్లో పెట్టుకుని ఆరాధిస్తారు. ఆయన లోక కళ్యాణం కోసం రాజశేఖర్ రెడ్డి ఎన్నో సంక్షేమాలు, ఎన్నో అభివృద్ధి, జలయజ్ఞం లాంటి పథకాన్ని తీసుకువచ్చి పది లక్షల ఎకరాల రైతులకు నీళ్ళందించిన మహానుభావుడు. అటువంటి మహానుభావుడు తిరుగురాని లోకాలకు వెళ్ళిపోయాడు అంటే ఇప్పటికీ కూడా ఎవరు నమ్మలేని, నమ్మశక్యం కాని నిజమది. ఎప్పటికీ తిరుగురాని లోకాలకు వెళ్ళిన ఆ మహనీయుడి యొక్క వర్ధంతి సందర్భంగా జయహో వైయస్సార్, జోహార్ వైయస్సార్ అంటూ ప్రతి పేదవాడు కూడా తన గుండె చప్పుడుతో ఈరోజు రాజశేఖర్ రెడ్డిని తలుచుకుంటున్నారు అంటే ఆయన ప్రజల హృదయాలలో ఎంత చిరస్మరణీయుడిగా నిలిచిపోయాడో ప్రతి ఒక్కరికి కూడా అటువంటి వ్యక్తి మళ్ళీ పుడతాడా, అటువంటి వ్యక్తి మరొకసారి సీఎం కాగలుగుతారా, అటువంటి మంచి నాయకుడు, అజాత శత్రువు మళ్ళీ మనం అతన్ని చూడగలుగుతామా అని ప్రతి ఒక్కరూ కూడా అనుకునేటటువంటి గుండె చప్పుడే వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఆయన నడకలో టీవీ, ఆయన నవ్వులు స్వచ్ఛత ఎప్పటికీ తిరిగి రాని లోకాలకు ఆయన వెళ్ళాడు అంటే ఎవరు నమ్మలేని నిజం అది. జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.